భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరు మండల కేంద్రంలోని అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో హనుమాన్ టెంపుల్ నుండి అంబేద్కర్ సెంటర్ వయా సురక్ష బస్టాండ్ వరకు ఆదివాసీల సాంప్రదాయాలతో కొమ్ము నృత్యం ప్రదర్శన భారీ ర్యాలీగా నిర్వహించారు. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 9న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడుతుంది. ఆదివాసీల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని 1994 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ప్రకటించారు. అప్పటి నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం ఆదివాసీలు ఆగస్టు 9న ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలను పల్లె పల్లెను ఆదివాసీలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మణుగూరు ప్రధాన రహదారి అంబేద్కర్ సెంటర్లో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కార్యక్రమానికి మణుగూరు ఎస్ఓటి జీఎం దానసారి వెంకటేశ్వర్లు, మోకాళ్ల తిరుమలరావు, జనరల్ మేనేజర్ సిఎస్పి చాట్ల బూరయ్య, సీనియర్ ఫార్మసిస్ట్ కట్టిబోయిన సుజాత, మాజీ ఎంపీటీసీ పోడెం రమాదేవి, నర్సమ్మ, వట్టం శాంతయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ప్రపంచంలోనే మనం ఘనంగా ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా మణుగూరులో ఈ సంవత్సరం జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అయ్యి అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగులు, రైతులు, అన్ని విలేజ్ నుంచి వచ్చి ఈ మణుగూరు గ్రామంలో దిగ్విజయంగా జరపడం నేను మొదటిసారిగా చూస్తున్నాను. ఇదే ఐకమత్యతోటి ముందు ముందు కూడా జరుపుకోవాలని మరి మరి కోరుతూ, ఈ హక్కులు మేము మనకు ఉన్నటువంటి ఏదైతే రైట్స్ ఉన్నాయో వాటిని సాధించుకోవాలంటే ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలని మరొకసారి అందరినీ కోరుతూ, మరొకసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Manuguru ఏరియాలో అన్ని సంఘాలు ఒకటిగా కలిసి జేఏసీగా ఫామ్ అయ్యి మన ఆదివాసీల అభివృద్ధికి ముందు ముందు తోడ్పడతామని, ఆదివాసీ దినోత్సవాన్ని విజయవంతం చేస్తూ అందరికీ సూచనలు ఇస్తున్న మన సింగరేణి ఆదివాసీ టీచర్స్ మరి ఇతర సంఘాలందరూ కూడా కలిసికట్టుగా ముందు ముందుకి నడుస్తూ ఆదివాసీల అభివృద్ధికి ముందు ముందు కూడా తోడ్పడాలని ఆకాంక్షిస్తూ, ఆదివాసీలందరికీ మరొకసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
శాంతి. ఓకే.
నా పేరు కోదెం రమాదేవి. నేను మాజీ వార్డు మెంబర్. మాది పివి కాలనీ, మణుగూరు ఏరియా. ఈరోజు ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ప్రపంచ ఆదివాసుల శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అందులో మేమందరం మహిళలు పాల్గొని ఆనందంగా, ఉత్సాహంగా, బాగా హ్యాపీగా ఈరోజు మా మణుగూరులో బాగా వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జై ఆదివాసీ, జై సింగరేణి.